ధైర్యంగా ముందుకు పో. నిన్ను ఎవడేం చేయలేడు. నీతో ధర్మం ఉంది, నీతో ధర్మం ఉన్నది. మీ కుటుంబం నేను చెప్తున్నాను, ఏడన్నా కానీ రాజకీయ నాయకులు కొడుకంటే ఏ దిక్కోడు లేకున్నాడు భూపాలన్న. ఏడన్నా జాండు భూమి కబ్జా చేసింది ఉందే, పంచాయతీ చేస్తే లక్షలు లక్షలు ఇచ్చా. ఇటువంటి నాయకుడు ఏడ దొరకాలా మనకి? ఇటువంటి నాయకులు దొరుకుతారా? అక్కడ పో ఎమ్మెల్యే కొడుకు కోట్లు సంపాదించిరి, కోట్లు కోట్లు సంపాదించిరి. ఏముంది ఇక్కడ? తండ్రి కొడుకు కోట్లు సంపాదించి అక్కడ అనలేరు. దయచేసి ధైర్యంగా నాను. ఆయన అన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, మా పార్టీలో టికెట్ అడిగే కూడా లేడని. నిన్ను ఎవడు అడతాడు? నువ్వు దుర్మార్గుడు, నిన్ను చూసి ఎవడు ముందుకు వస్తాడు? నువ్వు దుర్మార్గుడు, నిన్ను చూసి ఎవడు ముందుకు వస్తాడు? మాది స్వేచ్ఛ. అడుక్కొని తినాడు మా పార్టీలో టికెట్ అడిగి నీకు ముందుకు వస్తాడు. మా నాయకుడు మీనాక్షి నాయుడు గారు అందరికీ అట్లా స్వేచ్ఛ ఇచ్చినాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం, ఆదోని నియోజకవర్గంలో ఈరోజు టీడీపీ పార్టీ తలపెట్టిన జయహో బీసీ సభలో దొడ్డనకెరి గ్రామానికి చెందినటువంటి శివప్పన్న గారు మా ఎమ్మెల్యే గారి కుటుంబం పైన, ఎమ్మెల్యే గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారిని శివప్పన్న గారు దుర్మార్గుడు అంటున్నారు. పెద్దాయన, మేము మీకంటే ఎక్కువ మాట్లాడగలం. మీకు ఆల్రెడీ 55-60 ఏళ్ళు వయసు ఉన్నట్టున్నట్టుంది, మతిభ్రమించి మాట్లాడుతున్నారేమో. ఒక ఎమ్మెల్యే పైన మీరు మాట్లాడే భాష, ఒక నిండు సభలో మాట్లాడేటప్పుడు ఎలా మాట తెలుసుకుని మాట్లాడండి పెద్దాయన. పెద్దవారు మీరు, మాలాంటి పిల్లలకి చెప్పాల్సిన అటువంటి వారు మీరు. ఏ పార్టీ అయితేనేమి మీరు పెద్దలు, ఫస్ట్ పెద్దలను గౌరవిస్తాం. మీరు కూడా ఒక నిండు సభలో మాట్లాడుతున్నప్పుడు ఎమ్మెల్యే గారిని దుర్మార్గుడు అంటున్నారు. ఎలా అంటారండి మీరు అలా? ఎమ్మెల్యే గారి కూడా కబ్జాలు చేశారంటున్నారు, కోట్లు సంపాదించారంటున్నారు. 2014 నుంచి 2019 వరకు మీ టీడీపీ పార్టీ ఆదోనిలో ఎవరు కబ్జాలు చేశారో ఆదోని వారు ప్రజలకు తెలుసు, ఎవరు దోచుకున్నారో తెలుసు, బైపాస్ ఇవతల నుంచి బైపాస్ అవతల వరకు ఎవరు కబ్జాలు చేస్తారో అందరూ తెలుసు. ఇవన్నీ తెలిసే మీ పార్టీ నాయకులను ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. కొంచెం పూర్తిగా తెలుసుకోండి పెద్దాయన, మాట్లాడేటప్పుడు పూర్తిగా తెలుసుకొని మాట్లాడండి. ఏదే మీడియా ముందు ఏదో మాట్లాడి నేను ఏదో హైలైట్ కావాలని చెప్పేసి అది కాదు కదా. ఆదోని ప్రజలకు మొత్తం తెలుసు కదా. 2014 నుంచి 2019 వరకు ఎంత ఏం చేసా తెలుసు కదా. ఈరోజు మీనాక్షి నాయుడు అన్న గారు నిండు సభలో బాధపడడం జరిగింది. ఆయన మంచివాడే, కానీ ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని మాలాంటి కుటుంబాలని 2000 నుంచి 2014 నుంచి 2019 వరకు మాలాంటి కుటుంబాలని వాళ్ళ కుటుంబ సభ్యులు నానా ఇబ్బందులు పెట్టారు. దాని సాక్ష్యం నేను, నా కుటుంబమే.
మా 2014 నుంచి 19 వరకు ఎలా దాడులు చేశారో మీ పార్టీలో, 2019 నుంచి 2024 ఇప్పటి వరకు ఏం జరిగిందో ఒకసారి చూసుకుందామా పెద్దాయన? ఒకసారి మాట్లాడు. మా ఎమ్మెల్యే సౌమ్యుడు, పెద్ద ఆయన, మంచివారు, ఎప్పటికీ కూడా మంచిగా ఎటువంటి ఏం జరిగినా కూడా వద్దు, మంచిగా ఉండాలని చెప్పేసి చెప్తాడు మా పెద్ద ఆయన. మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మా యువ నాయకుడు మనోజ్ రెడ్డి గారు అయితేనేమి. మీరేదో మీడియా ముందు ఏదో నాలుగు మాటలు మాట్లాడి ఏదో మీరు సభ పెట్టుకుంది మీ టీడీపీ టికెట్ కోసం. తెచ్చుకోండి స్వామి, టికెట్ తెచ్చుకోండి, ఎవరు వద్దన్నారు? 24 గంటలు మా జపమేనా? సాయి ప్రసాద్ రెడ్డి, మనోజ్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి, మనోజ్ రెడ్డి, ఇదేనా? కాస్త మారండి పెద్దాయన. మీరు టికెట్ తెచ్చుకోండి, పోటీ చేయండి, ఎవరు వద్దన్నారు? ఎవరైనా వద్దన్నారా? మీ గురించి మేము మాట్లాడమంటే, మీ టికెట్ల గురించి మేము మాట్లాడుకోమంటే 24 గంటలు సాయి ప్రసాద్ దుర్మార్గుడు, మీకు చెప్పారా దుర్మార్గుడు అని చెప్పేసి? ఎవరి పాలన దుర్మార్గం అయ్యిందో జనాలు తెలుసు కాబట్టే జనాలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు అందరినీ, మిమ్మల్ని అందరినీ. కాస్త తెలుసుకొని మాట్లాడండి పెద్దాయన, మీకంటే ఎక్కువ మాట్లాడగలము, వయసులో పెద్దవారు మీరు, ఇంకా చాలా మాట్లాడాలనుకున్నా కానీ మీ వయసుకు నా వయసుకు తగదు. పెద్దలు ఇప్పటికైనా అర్థం చేసుకుంటారని, ఎక్కడైనా సభలో మాట్లాడేటప్పుడు మంచిగా హుందాగా మాట్లాడతారని అనుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే పెద్దాయన. శివనన్న, కొద్దిగా నిదానంగా మాట్లాడేటప్పుడు, ఎమ్మెల్యే గారి పైన మాట్లాడేటప్పుడు కానీ, ఎమ్మెల్యే కుటుంబం పైన మాట్లాడేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా మాట్లాడండి పెద్దాయన. వయసులో పెద్దవారు మీరు. వయసు పెరిగే కొద్దీ బుద్ధి పెరగాల కానీ బుద్ధి తగ్గరా పెద్దాయన. ఉంటా.